నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నది సాధించుకోగలుగుతారు. అవసరానికి తగినటువంటి సహకారాలు కూడా లభిస్తూ ఉంటాయి. పలు రకాల వృత్తి ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వారు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. నమ్మిన వ్యక్తులతో కొన్ని కీలకమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖ పుష్పాలతో పూజించటం మంచిది. మిథున రాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. నమ్మిన వ్యక్తులతో ముఖ్యమైన విషయాలు చర్చిస్తుంటారు. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను తగ్గించుకుంటూ ఉండాలి. లోటుపాట్లు రాకుండా వ్యాపారాలను నిర్వహించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు అవసరమైనటువంటి మేరకు నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి వేరువేరు రూపాలలో చర్చలు చేస్తుంటారు. కీలకమైనటువంటి సమయాల్లో కొంతమంది ముఖ్యులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. నాయకులతో వివిధ రకాల రాజకీయపరమైనటువంటి అంశాలను చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు పెద్దవారు కొన్ని రకాల బాధ్యతలను అప్పచెప్పుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. వ్యాపారాలను జాగ్రత్తగా నిర్వహించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. కన్యారాశి వాళ్లకు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఉంటుంది. సామాజిక గౌరవాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. వేరువేరు రూపాలలో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయాలి.
తులారాశి వార్లకు శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు కలిసి వస్తాయి. శత్రువులపైన ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంపూర్ణంగా కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. వృశ్చిక రాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయటం ద్వారా మంచి మంచి ఫలితాలను పొందుతుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. చలనచిత్ర విషయంలో, ఆర్థిక లావాదేవీల విషయంలో కొంత భయము, ఆందోళనలు కల్పిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణ చేయాలి. మే ధనుస్సు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకం నిర్వహించాలి. మకర రాశి వారు వృత్తి వ్యాపారాల్లో తొందరపడకూడదు. ఆచితూచి వ్యవహరించాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. అధికారులతో కీలకమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు కొన్ని రకాల పరిస్థితులు వివిధ రూపాల్లో ఆలోచనలు కలగచేస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నమ్మిన వారి వద్దనే కీలకమైనటువంటి విషయాలు వెల్లడించటం మంచిది. తొందరపడి వ్యాపార విషయాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభిస్తారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.